Welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ కూడా హెవీ హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి, క్రాప్ టాప్స్ మోడల్స్. ఎందుకంటే చాలామంది మమ్మల్ని రిక్వెస్ట్గా పర్సనల్ వాట్సాప్ మెసేజ్ చేశారు. అంతకుముందు వీడియోలో కింద కామెంట్ కూడా పెట్టారు, కావాలి హెవీ పార్టీ వేర్ అని. చూడండి, క్రాప్ టాప్లో హెవీ స్టోన్ వర్క్, మీకు వచ్చేసి థ్రెడ్ వర్క్. చూడండి ఎంత బాగుందో కదా. నెక్ కూడా చాలా బాగా స్టార్ నెక్ లా ఇచ్చాడు. బ్యాక్ మీకు కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ముత్యాలతో చిన్న చిన్న బీడ్స్తోను థ్రెడ్తోను చాలా బాగా పై టాప్ అయితే మీకు ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. ఇది వచ్చేసి క్రాప్ టాప్లోని కింద లెహంగా అండి. చూడండి, లెహంగా కూడా థ్రెడ్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు సైడ్ వచ్చేసి ఇట్లాగా చిన్న కట్టుకోవటానికి నాడాలు ఇస్తాడు. ప్లస్ అది కాక జిప్పు ప్రొవైడ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు అటాచ్డ్ చున్నీ మోడల్. ఒకసారి చున్నీ చూపించినాను. ఇగోండి అటాచ్డ్ చున్నీ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ మోడల్ ఇస్తాడు. చాలా అంటే చాలా బాగుంది మీకు. ఇగోండి ఇలా వేసుకోవడానికి సెమీ స్టిచ్డ్ అండి. అట్లా సెమీ స్టిచ్డ్ వస్తుంది మీకు. ఇంతే కాకుండా ఇంకా మీకు ఇంకా కొంచెం స్పెషల్గా నేను ఇంకొకటి ప్రొవైడ్ ఉంది చూపిస్తాను. ఈ మోడల్కి ఇలాగ కోటు ప్రొవైడ్ చేశాడు. కోటు కూడా మీకు చాలా బాగుందండి. ఇదంతా కూడా వర్కే. చూడండి వర్క్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళకి లుక్ వేస్ అయితే సూపర్ ఉంటుంది. మీకు లోపల can can provide ఉంటుంది. చూడండి లాంగ్ లుకింగ్లో డ్రెస్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, నేను మీకు యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజెస్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోబాకండి. ఇది వచ్చేసి మీకు 1599 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. ఈ మోడల్ అయితే అచ్చంగా థ్రెడ్ వర్క్తోనూ స్టోన్ వర్క్తోనూ చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. వర్క్ అంతా కూడా చాలా క్లాస్గా ఉందండి. సింపుల్ సిటీగా ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు కింద మిడ్డీ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందండి. మొత్తం కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్. ఈ అటాచ్డ్ చున్నీకి మాత్రం ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇగో చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా సింపుల్గా క్లాస్గా ఉంటుంది మోడలు. అంటే హెవీగా ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా కూడా సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీ ప్యాటర్న్ అండి. అటాచ్డ్ మీకు శారీ మోడల్ వస్తుంది. మీకు 1 మినిట్ శారీ టైప్ వస్తుంది. దీనికి బెల్ట్ కూడా ప్రొవైడ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, బెల్ట్ కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు సింగిల్ కలరే ఉందండి. ఎమ్ ఎల్ వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు కింద can can provide ఉంటుంది. ఓన్లీ 1599 రూపాయలు మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు పార్టీ వేర్ డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఫ్రెండ్స్, క్రాప్ టాప్లోని ఇది ఒక మోడల్ అండి. మొత్తం కూడా యోక్ పార్ట్ అంతా కూడా beads, thread work plus sequence work, చాలా హెవీ ప్యాటర్న్ అండి. కింద కూడా మీకు మొత్తం కూడా చిన్న చిన్న పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు హ్యాండ్స్ లోపల వస్తాయి. ఇగోండి, బ్యాక్ కూడా మీకు అదే పూసల్ని చాలా బాగా కంటిన్యూ చేసి హైలైట్ చేశాడు. నిజంగా అండి, క్రాప్ టాప్ చాలా బాగుంది. హెవీ పార్టీ వేర్ కదా. లెహంగా కూడా మీకు నడుం దగ్గర చూడండి ఎంత బాగా work continue plus beads work continue చేసి బ్యాక్ కూడా వచ్చిందమ్మా.
బ్యాక్ కూడా.
ఇదిగోండి, బ్యాక్ కూడా సేమ్ కంటిన్యూ చేశాడు వర్క్ని. ఇదంతా కూడా క్రష్లో చూడండి, పట్టు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. మీకు ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా వర్క్ కంటిన్యూ చేశాడు. ఇదిగోండి, కింద కూడా చక్కగా బోర్డర్ ఇచ్చాడు. మీకు కింద can can provide ఉందండి. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు హెవీ సీక్వెన్స్ వర్క్. అంతేకాకుండా ఇదిగోండి, మీకు బ్యాక్ టర్న్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ కూడా సేమ్ వర్క్ని కంటిన్యూ చేసి సేమ్ క్రష్ని కూడా కంటిన్యూ చేశాడు. నిజంగా అండి, ఫ్యాబ్రిక్ అయితే చెప్పే పనే లేదు. మీకు ఆ షైనింగే చెప్తుంది ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అని. ఈ సీక్వెన్స్ వర్క్లో కూడా డిఫరెంట్గా ఇచ్చాడు. నిజంగా అండి, ఈ ఫ్యాబ్రిక్ వేజ్ అయితే కానీ మీకు టాప్ వేజ్ అయితే మీకు పైన లెహంగాకి వచ్చిన పైన ఇదిగోండి టాప్ అయితేనేమి నిజంగా చాలా బాగుందండి. ఇదిగోండి, చున్నీ కూడా మీకు చాలా బాగా ప్రొవైడ్ చేశాడు. ఇంత హెవీ వర్క్ ఇలాంటివన్నీ కూడా మీకు మాల్స్కి వెళ్తే 3000, నిజంగా అండి 3000, 3500 ఇంకా ఎక్కువే ఉంటాయి. కానీ మన సంతోష్ శారీస్లో మాత్రం ఓన్లీ 1700 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, అంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము అంటే మన దగ్గర చాలా మనము మన కస్టమర్కి ఇవ్వాలి అనే ఒకే కారణంతో. ఇగోండి, నేను బీడ్స్ వర్క్ అన్నాను కదా, ఇగోండి బీడ్స్ వర్క్, చెమ్కీ వర్క్, సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత థ్రెడ్ వర్క్ ఎంత హెవీగా ఉందో. ఇగోండి కింద కూడా మీకు ఇట్లాంటి టజల్స్ చాలా బాగున్నాయండి. ఇగోండి వర్క్ కానీ కలర్స్ కానీ చాలా ట్రెండీ ట్రెండీ కలర్స్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇదంతా కూడా ఎక్కడా గ్యాప్ లేకుండా మీకు ఎంత దగ్గరగా చూస్తున్నానంటే ఫ్యాబ్రిక్ కానీ వర్క్ కానీ నిజంగా అండి ఎంత బాగా చూపిస్తున్నామో ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఓన్లీ మీకు 1700 రూపాయలు మాత్రమే, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీ వద్దకు వస్తుంది.
ఈ కలర్ కానీ ఈ డిజైన్ కానీ చాలా బాగుంది. అసలు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా యోక్ పార్ట్ కానీ మీకు ఈ చేతి హ్యాండ్స్ దగ్గర కానీ నెక్ చుట్టూ కానీ ఒరిజినల్ మిర్రరు, కింద వచ్చేటప్పటికి చిన్న చిన్న చూడండి అవి చిన్న హ్యాంగింగ్స్ ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ కూడా సేమ్ హ్యాంగింగ్స్ చూడండి అలాగే ఉన్నాయి. నిజంగా అండి, ఫ్యాబ్రిక్ వేజ్ అయితే నేను చూపించిన ప్రతిదీ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో వర్క్, కంటిన్యూగా ఎక్కడ గ్యాప్ లేకుండా అంత హెవీ వర్క్. మీకు లోపల హ్యాండ్స్ ఉంటాయి, ఇవే కాదు ఇవి చూపించడానికి మీకు హ్యాండ్స్లా ఉంది కానీ వర్క్ మోడల్ లోపల అయితే హ్యాండ్స్ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు నడుము దగ్గర కూడా చక్కని వర్క్ కంటిన్యూ చేసి ఇదంతా కూడా క్రష్డ్ విత్ మీకు వర్క్ అండి. ఎక్కడ పోయేది ఏముండదు, చాలా బాగుంది. ఇదిగోండి మీకు బోర్డర్ టైప్ కూడా వర్క్ కంటిన్యూ చేశాడు. ఇదిగోండి బోర్డర్ టైప్ కూడా చూడండి, హెవీ బోర్డర్ వచ్చింది. ఇంకో మళ్ళీ మళ్ళీ మీకు బ్యాక్ సైడ్ టర్న్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా మీకు వర్క్ కంటిన్యూ, మీకు నడుము దగ్గర కూడా బ్యాక్ కూడా కంటిన్యూగా వర్క్ చేశారు. చూడండి లోపల మీకు can can provide ఉంటుంది. ఎంత బాగుందో కదా ఓవరాల్ లుక్ వచ్చి. చూడండి ఫ్రెండ్స్, మీకు చున్నీ కూడా చాలా బాగా అంటే కలర్ కాంబినేషన్ తగ్గట్టు ఇదిగోండి చిన్న లేసు, మీకు నడుం దగ్గర ఏ లేస్ అయితే వర్క్తో కంటిన్యూ చేశాడో అలాంటి లేస్ ప్రొవైడ్ చేసి ఎంత బాగుందో కదండి. ఈ కలర్ అయితే క్లాసీ కలర్స్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ని నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. నిజంగా అండి, ఇందులో వచ్చిన మూడు కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఎల్లు ఎమ్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్స్ అండి. ఈ హెవీ పార్టీ వేర్స్ బయట మీకు 5000 నుంచి ఎక్కువే ఉంటాయి తప్ప తక్కువ ఉండవు. కానీ మన సంతోష్ శారీస్లో మాత్రం ఓన్లీ 1699 రూపాయలు మాత్రమే. ఇవన్నీ ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, మీకు ఎక్కడా దొరకని ప్రైజెస్లో మేము ఇస్తున్నాం. వైన్ కలర్లో హెవీ వర్క్తో జర్దోసి థ్రెడ్ వర్క్, ఒరిజినల్ మిర్రరు స్టోన్తో చాలా బాగా హైలైట్ చేసి ఇదంతా కూడా మీకు క్రష్డ్లోని హెవీ జార్జెట్ అండి. లోపల can can provide ఉంటుంది మీకు. ఇదిగోండి 1 మినిట్ శారీ టైప్లో 1 మినిట్ లంగా ఓణి సెట్ లాగా చాలా క్రాప్ టాప్స్ లాగా చాలా యూస్ఫుల్గా మనకి ఉంటాయి. ఇవన్నీ కూడా పిల్లలకి వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఇవన్నీ కూడా మీకు హెవీ పార్టీ వేర్స్లో మీ ముందుకు తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇగోండి నడుంకి హిప్ బెల్ట్ కూడా వచ్చింది, ఎంత బాగుందో చూడండి.
చూడండి, ఇది వచ్చేసి నెమల పింఛం బ్లూ షేడ్ అంటారు కదా, నేను యోక్ పార్ట్ అంతా చాలా దగ్గరగా చూపిస్తున్నాను. నిజంగా అండి, ఇవన్నీ ఫ్యాబ్రిక్ వేస్గా కానీ మీరు వేసుకున్నా కానీ మీకు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ హెవీ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మీరు విజిట్ చేసినా కానీ మీ దగ్గర కొరియర్ వచ్చినా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే అంత హెవీ ఫ్యాబ్రిక్తో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజు, ఎం సైజు వాళ్ళు ఎవరైనా తీసుకోండి. ఓన్లీ 1699 రూపాయలు మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్తో అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మోడల్ వచ్చేసి చాలా బాగుంది. మీకు యోక్ పార్ట్ కానీ నెక్ దగ్గర కానీ 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కానీ ఫుల్ థ్రెడ్ వర్క్, కలీ thread work with sequence work, మీకు ఇవన్నీ కూడా స్టోన్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు కింద చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఒకసారి నిలబెట్టినానా, ఇగోండి చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా సేమ్ హ్యాంగింగ్స్ కంటిన్యూ చేసి బ్యాక్ వచ్చేటప్పటికి మీకు జిప్పు ప్రొవైడ్ చేశాడు. అదే హ్యాంగింగ్స్ కంటిన్యూ చేసి సైడ్ కట్టుకోవడానికి ఇట్లాంటి చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాడు. చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇది వచ్చేసి అటాచ్డ్ ఓణి చున్నీ అంటారు కదా, అలాంటి మోడలు. ఇదంతా కూడా సిల్వర్ స్టోన్స్, పంచదార స్టోన్స్ అని కూడా అంటారు. ఇదంతా కూడా కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి, నేను వర్క్ని కూడా చాలా దగ్గరగా చూస్తున్నాను. Original mirror thread work, stone work చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగా హైలైట్ అయిన కలర్ కదా. ఇదిగోండి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసి అటాచ్డ్ ఓణి లాగా వస్తుంది. చాలా బాగుంది. నడుముకి మీకు ఇట్లాగా హిప్ బెల్ట్ వస్తుంది. హిప్ బెల్ట్ కూడా చూడండి, చిన్న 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 కట్ వర్క్ మోడల్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజుల వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ వచ్చేసి చాలా బాగుంది. కలర్ రాణి కలరు, పెసర గ్రీన్ కలర్ అంటారు కదా, వైన్ కలరు. మీకు యోక్ పాటును చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు 1699 రూపాయలతో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే మమ్మల్ని పర్సనల్గా కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయి. ఈ మోడల్ అయితే ఇంకొంచెం డిఫరెంట్ అండి. మీకు ఆలియా నెక్ టైప్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజులో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు క్రష్డ్ ఫ్యాబ్రిక్, లోపల can can lining అన్నీ ప్రొవైడ్ ఉంటాయి. చాలా బాగుంది. ఇది కూడా మీకు అటాచ్డ్ సెమీ శారీ టైప్లోనే వస్తుంది. చాలా బాగుంటుంది. ఇగోండి అట్లా వస్తుంది.
మీకు వచ్చేసి బెల్ట్తో కూడా ప్రొవైడ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజులు, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 1699 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీ ముందుకు వస్తుంది. అండ్ ఫ్రెండ్స్, జిమ్మిచ్లోనే కొత్త వెరైటీస్ వచ్చినాయి. అవన్నీ కూడా మేము మీ ముందుకు తీసుకొచ్చాము. మొత్తం కూడా మీకు thread work with stone work అండి. హ్యాండ్ కూడా చూడండి, thread work, stone work, cut work మోడల్లో ఇచ్చి చిన్న చిన్న పూసలతో చాలా హ్యాంగింగ్స్తో హైలైట్ చేసి, బ్యాక్ కూడా మీకు సేమ్ అదే జిప్పు ప్రొవైడ్ చేసి, ఇదిగోండి కట్టుకోవడానికి హ్యాంగింగ్స్ ఇచ్చాడు. నిజంగా అండి, పార్టీ వేర్కి పిల్లలు చాలా అందంగా కనపడతారు. చూడండి ఎంత బాగుందో కదా, వేసుకున్న వాళ్ళు చాలా బాగా హైలైట్గా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు ఎంత బాగుందో కదా, చిన్న చిన్న పంచదార స్టోన్స్ అంటారు కదా, గీరా అయితే చాలా పెద్దది వచ్చిందండి. ఇది జిమ్మిచ్చులో చాలా కొత్త వెరైటీ, ఎవ్వరు మిస్ చేసుకోకండి. కలర్ అయితే నాకు బాగా నచ్చింది, క్లాస్ కలర్ అండి. ఇగో మీకు నడుముకి ఇట్లాగా హిప్ బెల్ట్ కూడా స్టోన్తోను థ్రెడ్తోను భలే బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి చున్నీ, ఇది కూడా జిమ్మిచ్చు, మీకు సైడ్ ఇట్లాగే కట్ వర్క్ లేస్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఇది ప్యారప్ చేసిన వాళ్ళు చాలా క్లాస్గాను చాలా అందంగాను కనపడతారు, చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ ఉంది, చూద్దాం. ఇందులో వచ్చేసి యాష్ కలర్ అండి. వాస్తవానికి వీటిలో 4 కలర్స్ వచ్చినాయి. నేను వీడియో తీస్తుండగానే కాలేజీ పిల్లలంట వచ్చి అలా 2 తీసేసుకొని వెళ్ళిపోయారు. కాబట్టి ఉన్న రెండింటితోనే నేను వీడియో చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ వేస్ చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు విజిట్ చేసినా లేదా మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళైనా కంపల్సరీగా మాకు రివ్యూ ఇవ్వాల్సిందే, బాగున్నాయి అని. ఇవన్నీ కూడా చాలా కొత్త వెరైటీస్ మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ఇంత వాడికి 3 పీస్ సెట్స్ పెట్టినా, వెస్టర్న్స్ పెట్టినా, టాప్స్ పెట్టినా మమ్మల్ని చాలా బాగా ఆదరించారు. అదేవిధంగా ఇలాంటి పార్టీ వేర్స్ వచ్చినప్పుడు ఇంత రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని ఆశిస్తూ ఇవన్నీ కూడా ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజ్ అండి. ఓన్లీ 1699 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీ దగ్గరకు వస్తుంది. ఈ వీడియో మీకు ఓకే అనుకుంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే ఇది ఎవరికైనా నీడ్ ఉందంటే ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.